ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు కంప్లీట్గా రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అవడం జరిగింది. ఆదాయపు పన్ను చెల్లిస్తే మాఫీ ఉండదు అంటూ కూడా ఇక్కడ లేటెస్ట్గా హెడ్లైన్ చూసుకోవచ్చు. రాజకీయ నేతలు, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా అంతే, చిన్న సన్నకారు రైతులకే రుణమాఫీ అంటూ చూసుకోవచ్చు. సో యాస్టీజ్గా సేమ్ టు సేమ్ మనకు రైతు బంధు కూడా ఇవే విధి విధానాలు వర్తించనున్నాయి. రాజకీయ నేతలకు, ప్రభుత్వ ఉద్యోగులకు రైతు భరోసా కట్, చిన్నకారు సన్నకారు రైతులకే రైతు భరోసా డబ్బులు చెల్లిస్తామని ప్రభుత్వం అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే IT రిటర్నులు దాఖలు చేసిన వారికి పథకం వర్తింపు, రైతు రుణమాఫీ మార్గదర్శకాలపై కొనసాగుతున్న కసరత్తు, ముఖ్యమంత్రి కార్యాలయంలో IT చెల్లింపుదారుల జాబితా అంటూ చూసుకోవచ్చు. 10 ఎకరాల పరిమితి, కౌలు రైతుకు భరోసా అంటూ కూడా చూసుకోవచ్చు. IT returns దాఖలు చేసిన వారికి, రేషన్ కార్డు లేని వారికి ఇవ్వాలి. రైతు భరోసా విధి విధానాలపై ఖమ్మం వర్క్ షాప్లో రైతుల సూచనలు, అభిప్రాయ సేకరణ జరిపిన మంత్రులు భట్టి, తుమ్మల పొంగులేటి అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు కంప్లీట్గా రుణమాఫీ మార్గదర్శకాలపై కసరత్తు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఆదాయ పన్ను చెల్లింపుదారులను, రాజకీయ నాయకులను, ప్రభుత్వ ఉద్యోగులను పథకం నుంచి మినహాయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆదాయ పన్ను రిటర్నులు దాఖలు చేసే రైతులు, చిరు ఉద్యోగులకు మాత్రం రుణమాఫీ వర్తింపజేయాలనే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. ఈ మేరకు రాష్ట్ర వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో విధి విధానాలు ఖరారు చేసి ముఖ్యమంత్రి కార్యాలయానికి పంపారు. ఈ నివేదికలో పలు రకాల ప్రతిపాదనలను వ్యవసాయ శాఖ అధికారులు పొందుపరిచినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే రాష్ట్రంలో ఆదాయపు పన్ను చెల్లిస్తున్న వారు ఎంతమంది, పన్ను చెల్లించకపోయినా IT రిటర్నులు దాఖలు చేస్తున్న వారెందరు అనే వివరాల కోసం ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసిన విషయం తెలిసిందే. ఆ వివరాలు ఢిల్లీ నుంచి వచ్చాయని ఆ జాబితాను ప్రభుత్వం ముందు వ్యవసాయ శాఖ ఉంచినట్లు సమాచారం. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పీఎం కిసాన్ పథకంలో కూడా IT చెల్లింపుదారులకు, రాజకీయ నాయకులకు మినహాయించారు. ఈ క్రమంలో అధిక ఆదాయం ఉండి పన్ను చెల్లించే వారికి రుణమాఫీ వర్తింపజేయాల్సిన అవసరం లేదని సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు తెలిసింది. అయితే పిల్లల చదువుల కోసం, ఇంటి నిర్మాణం కోసం రుణాలు తీసుకుంటున్న కొందరు రైతులు కూడా IT రిటర్నులు దాఖలు చేస్తున్నారు. ఇలాంటి వారికి రుణమాఫీ వర్తింపజేయాలని భావిస్తున్నట్లు సమాచారం. రాజకీయ నాయకులు, వివిధ పదవుల్లో ఉన్న ప్రజాప్రతినిధులను కూడా రుణమాఫీ పథకం నుంచి మినహాయించే అవకాశాలు ఉన్నాయి. పీఎం కిసాన్ పథకంలో కూడా ఎంపీటీసీ, జడ్పీటీసీ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, జడ్పీ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు తదితర ప్రజాప్రతినిధులకు పెట్టుబడి సాయాన్ని కేంద్ర ప్రభుత్వం ఇవ్వటం లేదంటూ కూడా చూసుకోవచ్చు.
అవే మార్గదర్శకాలను రుణమాఫీ పథకానికి వర్తింపజేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిసింది. ఇక ప్రభుత్వ ఉద్యోగాల విషయానికి వచ్చేసరికి ఎక్కువ జీతం తీసుకునే వారికి రుణమాఫీ వర్తింపజేసే ఉద్దేశం లేదని, అయితే తక్కువ జీతం తీసుకునే చిరు ఉద్యోగులు రైతుల జాబితాలో ఉంటే వారి వరకు రుణమాఫీ చేద్దామనే ఉద్దేశంతో ఉన్నట్లు సమాచారం. అయితే కంప్లీట్గా మనకైతే సో దీనికి సంబంధించి కంప్లీట్ రుణమాఫీ సంబంధించి ఇంతకుముందు మనం చెప్పినట్టుగా ప్రభుత్వ ఉద్యోగులకు మినహాయించి చిన్నకారు సన్నకారు రైతులకు మాత్రమే రుణమాఫీ వర్తింపచేయాలని చెప్పడం జరిగింది. అలాగే రైతు భరోసా డబ్బులు కూడా యాస్టీజ్గా సేమ్ విధి విధానాలు అన్నమాట. అయితే మనకు కంప్లీట్గా రుణమాఫీ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను, రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాలను 2 రోజుల్లో విడుదల చేస్తామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రకటించడం జరిగింది. దీంతో రుణమాఫీ మార్గదర్శకాలపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ అమలుకు ఆగస్టు 15గా డెడ్లైన్గా పెట్టుకున్న విషయం తెలిసిందే. ఈ 2-3 రోజుల్లో మార్గదర్శకాలతో కూడా జీవో విడుదలైతే పథకాన్ని అమలు చేయడానికి ఇంకా నెల రోజులు మాత్రమే ఉంటుంది. రుణమాఫీకి 31,000 కోట్లు అవసరమవుతాయనే అంచనా అయితే ఉండగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కొన్ని నిధులను సమకూర్చింది. మరో 2-3 వారాల్లో రుణమాఫీకి సరిపడా నిధులు సమకూర్చుకొని రుణమాఫీ ప్రక్రియను పూర్తి చేయాలని భావిస్తుందంటూ కూడా చూసుకోవచ్చు. సో మొత్తానికి మనకైతే రుణమాఫీకి సంబంధించి కంప్లీట్గా ఖజానాను సమకూర్చిన తర్వాత సో అమలు చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. 2-3 రోజుల్లో దీనికి సంబంధించిన విధి ఖరారు చేసి సో కంప్లీట్గా రుణమాఫీ అలాగే ఈ రైతు భరోసాకు సంబంధించి సో నిర్ణయాలు తీసుకొని మరొక జీవో జారీ చేస్తామని చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చేటువంటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. Thanks for watching this video. జై హింద్.